అప్పుడున్న వైభవం, అప్పుడున్న ఉత్సాహం ప్రజల్లో, అప్పుడున్నటువంటి అసలు తెలుగుదేశం అంటే ఉండేటువంటి మరి అభిలాష మరి ఈరోజు ఎవరికైనా ఉన్నాయా? వాళ్ళు ఇద్దరు అబ్బా కొడుకుల కోసమే ఈ పార్టీ అన్నట్టుగా తండ్రి కొడుకులు ఒక పనికి మాలిన వెధవని ముఖ్యమంత్రిని చేసుకోవటం కోసం ఈరోజు తెలుగుదేశం పార్టీ విలువలను దిగజార్చాడు కనుకనే ప్రజలు కూడా దాన్ని చీకొడతా ఉన్నారు. అందుకనే ఈరోజు తెలుగుదేశం పార్టీ చివరికి దాదాపు ఇరవై ఇరవై రెండు మంది అంతమందిని ఇరవై ఐదు మందిని కూడా RajyaSabha ఇరవై రెండు మందిని పంపగలిగినటువంటి తెలుగుదేశం పార్టీ MP లు కూడా MP లు కూడా అలాంటి పరిస్థితి నుంచి ఈరోజు ఒక్క RajyaSabha మెంబరు కూడా లేకపోవటం అనే స్థితికి దిగజార్చిన ఘనుడు ఇప్పుడు చెప్పమని అతన్ని, మరి తెలుగుదేశం పార్టీని ఏం కాపాడాడో చెప్పమని తీసుకెళ్ళి ప్రతి ఒక్కళ్ళ కాళ్ళ దగ్గర పెడతా ఉన్నాడు. ఎందుకంటే ఓ పక్క కాంగ్రెస్తో, మరో పక్క బీజేపీతో ఇంత ఇంత వ్యభిచారిలాగా ఇంత ప్రవర్తిస్తూ హీనంగా అంతటి పార్టీ గౌరవాన్ని రోడ్డు మీదకి లాగినటువంటి ఈ నీచుడు ఈ పార్టీకి అవసరమా అని తెలుగుదేశం పార్టీ నాయకులను కూడా నేను అడుగుతా ఉన్నా. వెంటనే ఇతను ఆ పార్టీ నుంచి రిమూవ్ చేయండి, తొలగించండి అతన్ని. మీరందరూ కలిసి నిజమైన ఎన్టీఆర్ అభిమానులు తెలుగుదేశం పార్టీలో ఉంటే వెంటనే పార్టీ గౌరవాన్ని దిగజారుస్తున్నటువంటి ఈ వెన్నుపోటుదారుని పార్టీ నుంచి పంపించేయండి అతన్ని, అతని కొడుకుని వెంటనే బహిష్కరించండి. మీరు ఎన్టీఆర్ని అతను బహిష్కరించినట్టు అలా చేయగలిగినప్పుడు మళ్ళీ మీకు ప్రజల్లో చాలా గౌరవం పెరుగుతుంది, ఎన్టీఆర్ ఆశీస్సులు కూడా మీకు లభిస్తాయని తెలియజేస్తా ఉన్నాను.